Welcome to MMC News.
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్.
మైక్ రావట్లేదు.
Thank you అండి. ఇప్పుడు మన శంకర రాజేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. లాయర్ గారు.
పార్టీలకు అతీతంగా మన young and dynamic KRPR Kalimili Ramprasad గారి సతీమణి గారు కొంతకాలం క్రితం అకాల మరణం జరిగింది, మనందరికీ తెలుసు. ఆవిడ పేరు మీద వారు పార్టీలకు అతీతంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో సంతోషకరం. అదేవిధంగా వెంకటగిరిలో ఉన్నటువంటి 25 వార్డులు, మేము 25 వార్డుకు సంబంధించి 25 మంది టీంలు ఆడటం ఎంతో గర్వంగా ఉంది. అందులో congrats to second ward team and again congrats to ninth ward teachers colony team and third one, this locality people is very good, fifth ward team. ఈరోజు మీరు మా కోర్టు కాడికి వచ్చి యూత్ సారు మన విష్ణువర్మ గారి గురించి నగిరి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యడం జరిగింది. వారు వచ్చిన కొంతకాలంలోనే పెద్ద పెద్ద కేసులు, సడన్ విజిట్లు, చాలా కార్యక్రమాలు మన జడ్జి గారు చేయడం జరిగింది. ఈ నెల 13వ తారీఖున మన వెంకటగిరి కోర్టులో mega Lok Adalat, last month mega Lok Adalat జరిగితే రాష్ట్ర లెవెల్లో వాటి లెవెల్లో మనకు చాలా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి మాకు జడ్జిల కాడి నుంచి. అయినప్పటికీ సారు మమ్మల్ని అడ్వకేట్స్ని, స్టాఫ్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని తరిమి 5224 కేసులు ఒకే రోజు పరిష్కరించిన ఘనత మన సార్ ఈ సందర్భంగా మీకు తెలియని వాళ్ళకి తెలియపరిచేటట్టు చెప్తున్నాను. మనము 25 వార్డులలో టీమ్స్ గెలవడం కాదు, ఇప్పుడు వాలీబాల్ జరుగుతున్నాయి, ఖోఖో జరుగుతుంది, కానీ నవ్వే స్టేజ్ క్రికెట్కున్న క్రేజ్ వేరే దానికి లేదని నా ఉద్దేశం అనుకుంటున్నాను. ఎందుకంటే క్రికెట్కున్న క్రేజ్ ఒక ఐపీఎల్ కావచ్చు, 2020 కావచ్చు, ఇంక రేపు నెలేమో 2020 వరల్డ్ కప్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆడండి, ప్రోత్సహించండి, ఇంకా మీ జూనియర్స్ని సీనియర్స్ని ఇంకా ఎంకరేజ్ పరచండి. కానీ దయచేసి క్రికెట్ బెట్టింగ్ జోలికి పోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే క్రికెట్ బెట్టింగ్ జోలిని మీరే రద్దుపరచాలా.
అటువంటి క్రికెట్ బెట్టింగ్ యాప్లో కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్లో కానీ, లేదా ప్యాకాట్లో కానీ ఒకసారి మనం ఇన్వాల్వ్ అయ్యామంటే, జడ్జి గారి దృష్టికి వచ్చిందంటే మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎంతసేపు స్పోర్ట్స్ మీద, ఎడ్యుకేషన్ మీదే మీ యొక్క నాలెడ్జ్ అంతా పెడతారని ఈ సందర్భంగా మా వెంకటగిరి కోర్టు తరఫున, మా జడ్జి గారి తరఫున, మా స్టాఫ్ తరఫున అందరికీ, మీ అందరికీ మరొకసారి మా ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, ఇప్పుడు మా జడ్జి గారు మిమ్మల్ని ఉద్దేశించి.
అదేవిధంగా 25 టీమ్స్ మెంబర్స్కి అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ 25 టీమ్స్ ఆడి అందులో ఈరోజు ఫైనల్స్ జరిగి అందులో సెకండ్ వార్డ్ విన్నర్గా వచ్చారని తెలుసుకోవడంలో చాలా గర్వకారణంగా ఉంది. Congratulation to the second ward. అదేవిధంగా రన్నర్స్గా వచ్చిన నైన్త్ వార్డు కూడా నా యొక్క అభినందనలు. ఈ క్రీడలు అనేవి మన యూత్లో టీం వర్క్ని కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క ఫిజిక్ని మెయింటైన్ చేసే దాంట్లో కానీ, అదేవిధంగా లీడర్షిప్ స్కిల్స్ లాంటి మంచి గుణాలను పెంపొందించడంలో ఈ క్రీడలు చాలా తోడ్పడతాయని అందరికీ తెలుసును. కాబట్టి అందరూ ఈ కాలంలో అందరూ మొబైల్లో ఈ గేమ్స్ ఆడేదానికంటే ఈ బయట వచ్చి ఈ విధంగా సన్ కింద ఆడడం అనేది చాలా అద్భుతం అయిపోయింది. ఇప్పుడు ఈ కాలంలో మీరంతా ఈ 25 టీమ్స్ వచ్చి ఇక్కడ ఆడడం, అదేవిధంగా సెకండ్ టీం ఈరోజు విజేతగా నిలిచారంటే వాళ్ళు ఎంత కృషి చేస్తుంటారో దాన్ని మాకు ఊహించడానికి తెలుస్తుంది. కాబట్టి మీరంతా కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. బాగా ప్రాక్టీస్ చేసి బాగా ఆడి వచ్చే సంవత్సరంలో కూడా నెక్స్ట్ రిమైనింగ్ టీమ్స్ కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చి డెఫినెట్గా మీరు కూడా విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్ చెప్పినట్లు మీరందరూ కూడా ఈ డ్రగ్స్కి అవన్నీ కూడా కొంచెం దూరంగా ఉండాలని కూడా నేను ఈ టైంలో కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా మన కోర్టులో దాదాపు ఒక 10 డ్రింక్ అండ్ డ్రైవ్ కేసులు వస్తూ ఉన్నాయి. అంతా యూత్. ఒక్కసారి కేసు రిజిస్టర్ అయిందంటే మీ భవిష్యత్తు, గవర్నమెంట్ జాబ్స్ కానీ అవన్నీ కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండి వాటికన్నీ దూరంగా ఉండి మీ స్పోర్ట్స్ పైన గమనం పెట్టుకొని మీరు మీ ఫిజిక్స్ని కాపాడుకోవాలని కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you for the winner.
కంటిన్యూషన్గా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఇది ఎయిత్ ఇయర్, ఇది ఎయిత్ ఇయర్. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దయ, ఆ పోలేరమ్మ దీవెనలు కలిమిలి రామప్రసాద్ కుటుంబానికి ఉండి వారు కంటిన్యూషన్గా ఈ టోర్నమెంట్ని ఇంకా సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవార్డు.
సీను 7th ward వరుసగా తీసుకోవాలండి. నేను నేమ్స్ చదువుతాను, వచ్చి తీసుకోవచ్చు. Seenu Chintu 5th ward, Chintu గట్టిగా అనుకుందాం. కోటి సెకండ్ వార్డు నుంచి కోటి, 20వ వార్డు నుంచి సంజయ్, వార్డు నుంచి ఎవరైనా రావచ్చు. రాజులు ప్లేస్ రండి. వార్డు నుంచి తేజ, 6వ వార్డు నుంచి 22వ వార్డు, 14వ వార్డు నుంచి గోపి, వార్డు నుంచి భార్గవ్, 5వ వార్డు నుంచి సెకండ్ వార్డు నుంచి చందు, 13th ward నుంచి B Sai. Man of the match అండి ఇవి. 6వ వార్డు నుంచి నాని, 22వ వార్డు నుంచి చరణ్, 20వ వార్డు నుంచి వెంకీ, 12th ward నుంచి తరుణ్ రాజ్, 5వ వార్డు నుంచి సన్నీ, మరొకసారి సన్నీ 5వ వార్డు నుంచి, 9వ వార్డు నుంచి దినేష్, 9వ వార్డు నుంచి దినేష్, 2వ వార్డు నుంచి Ganesh, Gangesh, third place. Congratulation fifth ward sir. Third place 10,000 rupees ఇవ్వడం జరుగుతుంది సార్. Congratulations fifth ward. మరి పెట్టింది నేను, కానీ ప్లేయర్స్ అడుగుతున్నారని చెప్పి ప్లేయర్స్ ఎంకరేజ్ చేయడానికి ఇది పెట్టడం జరిగింది. రెడీగా క్లాప్స్ కొట్టాలండి. Ninth ward already 2 times champions KRPR ward 15,000 rupees cash కూడా గెలుచుకున్నారు. Thank you, thank you ninth ward. అలాగే Ninth ward. Ninth ward నుంచి, నైన్త్ వార్డ్ నుంచి best batsman Rishi. Player of the series పోటీ రెండో వార్డ్ నుంచి. Okay, player of the series Chenna. బీసాయి, బీసాయి ఎక్కడ? బీసాయి బెస్ట్ ఇన్నింగ్స్ ఆడారు సార్ ఈ టోర్నమెంట్ కి. మనం ఎప్పుడు నేను ఎప్పుడు చూసాను అందువల్ల తీసుకో. Okay sir, okay sir, thank you sir. Sir thank you sir. మీరు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మా కోసం పిలవగానే వచ్చినందుకు thank you sir, thank you very much sir. Third place వచ్చి ఐదో వార్డు.